పీకే అలియాస్ ప్రశాంత్ కిషోర్కి ఇప్పుడు ఒక పెద్ద పరీక్ష వచ్చి పడింది. నిన్నగాక మొన్నటి వరకు కూడా ఉత్తరాదిలో ఆ అద్భుతాలు చేశారు, ఏ అద్భుతాలు చేశారంటూ కార్యకర్తలకి చెప్పుకున్నారు. బలవంతపు పెళ్లిళ్ళు చేస్తే అది కాస్త విఫలమైందనడానికి బీహార్ ఉదంతమే సాక్ష్యం. ఆయన రెండు చోట్ల పొత్తులు కుదిర్చారు. అందులో ఒకటి బీహార్ది, రెండవది ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో పొత్తులేమో ఎన్నికలకు ముందే విఫలమయ్యి ఓటమి పాలైతే, బీహార్లో పొత్తులేమో నాడు కలిసి నేడు విడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అదే ప్రశాంత్ కిషోర్ ఓ పక్కన జగన్కి పూర్తి స్థాయి సమన్వయకర్తగా ఉన్నారు. ఆయనకి తొలి పరీక్ష నంద్యాల కాబోతుంది. ఎందుకంటే జగన్ ఏదైనా సరే పరీక్షించి అందులో సక్సెస్ అయిన తర్వాతనే కంటిన్యూ చేసుకొస్తారు. రాబోయేటువంటి ఎన్నికలకి ప్రశాంత్ కిషోర్ చెప్పినటువంటి విధంగా నడవాలి అనేటువంటి కోణంలో ఇప్పటికే కేడర్కి సంకేతాలు వెళ్ళినాయి. ప్రశాంత్ కిషోర్ కూడా ఆల్రెడీ తన టీంతో గ్రౌండ్ లెవెల్ నియోజకవర్గాల దగ్గరికి వెళ్ళిపోయారు. ఒక్కొక్క నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో కలుస్తా అధిష్టానం మీద ఎలాంటి ఫీలింగ్ ఉంది, జగన్ మీద ఎట్లాంటి ఫీలింగ్ ఉంది, అట్లాగే పార్టీ గురించి ఏమనుకుంటున్నారు, పబ్లిక్లో ఏ ప్రాబ్లమ్స్ తీసుకుని వెళ్తే బాగుంటుంది, ఇలాంటి లెక్కలన్నింటినీ వాళ్ళతో మాట్లాడుతున్నారు. అదే సమయంలో పబ్లిక్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు నంద్యాల పరీక్షకి నిలవబోతుంది. పరీక్షలో నంద్యాలలో కనుక ప్రశాంత్ కిషోర్ వ్యూహం ఫలించితే ఇక ఆ తర్వాత తిరిగి ఉండదు. ఒకవేళ కనుక నంద్యాలలో కనుక తిరుగుబడిన ఓటమి పాలైనా కూడా ప్రశాంత్ కిషోర్ని రేపు పొద్దున్న నమ్మేటువంటి పరిస్థితి కేడర్లో ఉండదు. ఎందుకంటే కేడర్ ఎప్పటిదాకా కూడా జగన్ నమ్ముతుంటే జగన్ ప్రశాంత్ కిషోర్ని జనం ముందుకు చూపించారు. ఇప్పుడు ఆ జనం ముందుకు చూపించినటువంటి ప్రశాంత్ కిషోర్ నంద్యాలని ఏ విధంగా గెలిపిస్తారు అన్నటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. అదే సమయంలో ఇంకొకటి, ఇక్కడ కూడా కొత్త పొత్తుల కోసం ప్రశాంత్ కిషోర్ కసరత్తు చేస్తున్నారన్నటువంటి ప్రచారం కొద్ది రోజులుగా సాగుతోంది. అందులో chandrababu bjp కూటమిగా కనుక ఉండేటైతే వాళ్ళని ఎదుర్కోవాలంటే తప్పనిసరిగా pawan kalyan జగన్ పొత్తు పెట్టుకోవాలి, లేదంటే కమ్యూనిస్టులతో కలిపి ఒక మహాకూటమిలాగా ఏర్పడాలన్నటువంటి వాదన కూడా తెర మీదకి జరుగుతుంది. కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకోవడానికి జగన్కి ఇబ్బంది లేదు, కానీ pawan kalyanతో పొత్తు పెట్టుకోవడానికి జగన్కి ఇబ్బంది. ఒకవేళ ప్రశాంత్ కిషోర్ రేపటి ఎన్నికల రిజల్ట్ని బేస్ చేసుకుని ఏమన్నా తీసుకొస్తారేమో అన్నటువంటి ఫీలింగ్ ఇప్పటిదాకా కార్యకర్తలు ఉంది. కానీ బీహార్ ఉదంతం చూసిన తర్వాత అట్లాంటి బలవంతపు పొత్తులు, లేదంటే కనుక అసలు భావసారూప్యత లేనటువంటి వాళ్ళ మధ్య పొత్తులు సాధ్యం కాదన్నటువంటి నిజం గ్రహించుంటారులే అనేది కాస్త ఊరట చెందుతున్నారు. మరి ప్రశాంత్ కిషోర్ ఆ పరీక్షలో ఏం చేయబోతున్నారు, ఎలా జరగబోతుంది అన్నటువంటిది మనం చూద్దాం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.